Hi friends, welcome to our channel Yadikivlogs. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా యాడికి మిత్రులందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మనం యాడికి లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుళ్ళో ఉన్నాము. ఏకాదశి సందర్భంగా భక్తులందరూ ఈ టెంపుల్కి వచ్చి చాలా ఆనందంగా స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇంకా ఈ వీడియోలో ఈ పాండురంగ స్వామి గుడి, ఇంకా ఈరోజు మొహరం కాబట్టి మొహరం శుభాకాంక్షలు కూడా, మొహరం పీర్ల పండుగ కూడా ఎలా జరుగుతుందో ఈ వీడియోలో చూద్దాం.
మన యాడికి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి ఈ తొలి ఏకాదశి నాడు భక్తులతో కిటకిటలాడిపోతుంది. తొలి ఏకాదశి రోజు ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటే అంతా శుభం జరుగుతుందని భక్తుల నమ్మకం. ఈ తొలి ఏకాదశి రోజు నాడే మనకు పండుగలన్నీ మొదలవుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ తొలి ఏకాదశి ముఖ్యంగా రైతులకు చాలా విశిష్టమైనదన్నమాట. రైతులు పొలాలలో విత్తనాలు వేసి వర్షం కోసం ఎదురు చూస్తూ పంటలు బాగా పండాలని స్వామివారిని కోరుకుంటారన్నమాట. ఈ పండుగ తొలి ఏకాదశి రోజు బాగా జరుపుకుంటారు. ఈ చెన్నకేశవ స్వామి గుడి పక్కనే మనకు పాండురంగ స్వామి గుడి ఉంది. ఇక్కడ కూడా తొలి ఏకాదశి పండుగ విశేషాలు, ఈ గుడిలో ఏం చేస్తున్నారు పూజలు అనేది చూద్దాం పదండి. ఈ పాండురంగ స్వామి గుడికి లోపలికి రాగానే మనకు దేవాలయం చాలా ముస్తాబుగా కనిపిస్తుంది. స్వామివారి కూడా పూజలు చాలా కార్యక్రమాలు జరిగాయి. చూడండి, స్వామివారు ఎంత బాగా ముస్తాబయ్యారో. ఇక్కడ వైకుంఠ ఏకాదశి కూడా చాలా విశేషంగా జరుగుతుంది.
తొలి ఏకాదశి సందర్భంగా పాండురంగ స్వామి టెంపుల్లో ఉన్నాము. ఈ పాండురంగ స్వామి దేవాలయంలో తొలి ఏకాదశి కానీ ముక్కోటి ఏకాదశి కానీ ఇక్కడ చాలా విశేషం అన్నమాట.
తొలి ఏకాదశి నాడు ఉదయం స్వామివారికి అభిషేకం మరియు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇక సాయంత్రం కూడా పూజా కార్యక్రమాలు ముగించుకొని వచ్చిన భక్తులకు ప్రసాదం అందించారు. ఇంకా ఆలయ అభివృద్ధి కొరకు ఆలయ కమిటీ వారు ఇక్కడ ఆలయ కమిటీ వారు విరాళాలు రాస్తున్నారు. మీరు కూడా తోచింది ఇవ్వండి. తొలి ఏకాదశి రోజు ఏదైనా గుడికి వెళ్ళి ఆ భగవంతుణ్ణి కోరుకుంటే మీకు ఆ సంవత్సరం అంతా శుభం జరుగుతుంది. ఇక ఈ తొలి ఏకాదశి విశిష్టతలు తెలుసుకున్నాం కదా. మొహరం పండుగ కూడా ఈ ఊరిలో ఎలా జరుగుతుందో చూద్దాం పదండి.
Hi friends, welcome back. ఇప్పుడు మనం యాడికి కెనరా బ్యాంక్ పక్కన ఉన్న పీర్ల చావిడిలో ఉన్నాము. ఇక్కడ మొహరం పండుగ చాలా విశేషంగా జరుగుతుంది. ఇక్కడ
యాడికి కెనరా బ్యాంకు పక్కన ఉన్న పీర్ల సావిడి వద్దకు మనం మొహరం పండుగ ఎలా జరుగుతుందో చూడడానికి వచ్చాము.
ఇక్కడ ముస్లింలే కాక మన హిందువులు చాలామంది పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ పీర్ల స్వాముల వారికి చక్కెర చదివించడానికి చాలా పెద్ద ఎత్తున మన హిందువులు వస్తారు.
మన యాడికి ప్రజలందరికీ మొహరం పండగ శుభాకాంక్షలు. మన కెనరా బ్యాంకు పక్కన ఉన్న పీర్ల చావిడిలో ఉన్నాము. ఇక్కడ పీర్ల పండుగ విశేషం చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియోలో
చూడండి, మన యాడికి ప్రజలు ఎంత పొద్దున వచ్చారో. ఈ పీర్ల స్వాములు కూడా ఎంత ముస్తాబుగా, ఎంత బాగా అలంకరించారో చూడండి. ఈ పీర్ల స్వాముల పేర్లు నాకు పెద్దగా తెలియదు, కానీ తెలిసిన వాళ్ళు ఎవరైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
బయట.
ఇప్పుడు రాత్రి 8 గంటలు అవుతుంది. గుండం అంటించడానికి రెడీ చేస్తున్నారు. ఆ వీడియో కూడా చూద్దాం పదండి. ఇక్కడ గుండం అంటించడానికి చెక్క మొద్దులు అన్నీ వేస్తున్నారు. వేశాక మత పెద్ద గారు వచ్చి ఇక్కడ పూజ కార్యక్రమం చేసి ఈ గుండాన్ని చిందిస్తారు. ఈ పండుగలో ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమం జరగకుండా, ఎవరికి ఏమి ప్రాణ నష్టం కాకుండా అంత మంచిగా జరగాలని ఆ స్వామివారికి పూజ చేసి ఇక్కడ ధూపాన్ని అంటిస్తారు. ఆయనే మత పెద్ద. ఈ గుండం అంటించాక తెల్లవారుజామున 5 గంటల నుంచి యాడికిలోని పీర్ల స్వాములందరూ గుండంలోకి ప్రవేశిస్తారు. ఆ వీడియో కూడా పూర్తిగా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. Thank you.